సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం ఇడిమేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని పలుకూరివారిపాలెం చెరువును ఆయకట్టు రైతులు సైనికులతో కలిసి బుధవారం సందర్శించిన సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ, మిచింగ్ తుఫాన్ కారణంగా పలుకూరువారిపాలెం చెరువు కనీసం 4000 ఎకరాలకు సాగునీరు, 10 గ్రామాలకు త్రాగునీరు అందించేటటువంటి చెరువు. ఈ చెరువు మీద పడి ఇక్కడి నుంచి దిగువకి సముద్రానికి వెళ్లేటటువంటి పరిస్థితి. అయితే మిచౌంగ్ తుఫాన్ తాకిడి వల్ల ఎగువ నుంచి వచ్చిన నీళ్ల తాటికి రివిట్మెంట్ వాల్ కట్ట సగభాగం 4 అడుగుల లోతు తెగిపోతే సర్వేపల్లి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కనీసం ఆ చెరువుని సందర్శించి కట్టని పరిశీలించే తీరిక లేకుండా పోయింది. కనీసం కట్ట మరమ్మతులు చేపిస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. కావున రేపు జరగబోయే ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం కలిసి ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ, శ్రీహరి చెంచయ్య, రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారికి నమస్కారం సార్. మీరు బాగుంటారు, బాగానే ఉన్నారు నాకు తెలిసి. ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు 2 సార్లు మీకు ఓట్లేసి గెలిపించారు శాసనసభ్యుడిగా, ఇటీవల మంత్రి కూడా అయ్యారు వ్యవసాయ శాఖ మంత్రిగా. కానీ ముచాంగ్ తుఫాను కారణంగా ఏదైతే పలుకూరు వారిపాలెం చెరువు, ఈ చెరువు కట్ట సగంకు పైగా తెగిపోయింది. వరద నీరు అంటే కనీసం 70 చెరువుల నీళ్ళు వచ్చి ఈ చెరువు మీద పడిపోవడంతో ఈ చెరువు నుంచి కింద దిగువనికి సముద్రానికి వెళ్ళేటువంటి పరిస్థితి, కనీసం 4000 ఎకరాలకు సాగునీరు అందించే పరిస్థితి ఈ చెరువు. అటువంటి చెరువు సగం పైగా కట్ట తెగిపోతే ఇప్పటి వరకు కూడా మీరు వచ్చి చూడడం కానీ, చూసిన తర్వాత దీనికి మరమ్మతులు చేర్చాలనేటువంటి ఆలోచన కానీ లేకపోవడం సిగ్గుతో కూడినటువంటి విషయం. ఎందుకంటే ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మీరేదో ఉద్ధరిస్తారని చెప్పి, మీరేదో తెల్లారస్తారని చెప్పి మీకు 2 సార్లు ఓట్లేసి గెలిపించారు. గెలిపిస్తే తుఫాన్ వచ్చిన తర్వాత ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో చెరువులు ఎంత దెబ్బతిన్నాయి, ఆ చెరువుల పరిస్థితి ఏంది అనేటువంటి ఆలోచన లేదు. మేము తుఫానుకు ముందే సర్వేపల్లి రిజర్వాయర్ కట్ట కనీసం 6 అడుగుల లోతు తెగిపోయి ఉంటే ఆ గండ్లు తెగిపోయినని చెప్పి దాంట్లో నిరసన తెలియజేస్తే ఆ తుఫాన్లో హడావిడిగా వచ్చి ఏఈలు జేఈలు వచ్చి కట్టలు పొడిచారు. అది తెగిపోతే కనీసం 10-12 గ్రామాలు మునిగిపోయేటివి. అదేవిధంగా అదే టైంలో ఏదైతే పలుకూరు వారిపాలెం చెరువు కూడా సగం పైగా కట్ట తెగిపోయి కనీసం 1.5-2 మూరలు మాత్రమే ఉందయ్యా, ఒకసారి వచ్చి పరిశీలించండి, నీటిపారుదల శాఖ వాళ్ళు వచ్చి ఒకసారి పరిశీలించండి, పరిశీలించిన తర్వాత దీని కట్టని ఏ విధంగా మరమ్మతులు చేయాలనేటువంటి ఆలోచన తీసుకోండి అనంటే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కనీసం చీమ చిట్టుకోమన్నటువంటి పరిస్థితి కూడా లేదు. కట్ట తెగిపోయిన తర్వాత కింద దిగువనున్న భూములన్నీ కూడా సర్వం తుడిచిపెట్టుకుపోయిన తర్వాత మీరు వచ్చి ఏం ఉపయోగం? అంటే మళ్ళీ 2024లో మళ్ళీ ఓట్లు తెచ్చుకొని మళ్ళీ గెలిచి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేయాలనుకుంటున్నారేమో. ఈ చెరువుని రివిటింగ్ వాల్ పెట్టి కింద డొంకని నీట్గా తయారు చేస్తే 2000 ఎకరాలకు భూమి పొలాలకి వెళ్ళే రైతులకు అనుకూలంగా ఉండేది. అదేవిధంగా ఈ చెరువు ఎప్పుడు కూడా నీటిలో స్టోరేజ్తో ఉంటే 2 పంటలు పండించుకొని ఈ 2000 ఎకరాలు 4000 ఎకరాలు 2 సార్లు పంట పండించుకుంటే రైతులు సుభిక్షంగా ఉండేవాళ్ళు. మరి దానికి అది లేదు, దీనికి ఇది లేదు. మేము చెప్పుకోనాటికి సిగ్గుగా ఉంది. ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సర్వేపల్లి నియోజకవర్గ వ్యవసాయ శాఖ మంత్రి గోవర్ధన్ రెడ్డి అని చెప్పి బయట చెప్పుకుంటే ఇక్కడికి వచ్చి చూస్తే అభివృద్ధి ఎంత దరిద్రంగా ఉంది. అదేమనంటే మీకు కోపం వస్తుంది, మా మీద కేసులు పెట్టాలని చూస్తారు, మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తారు. కానీ మీకు మాత్రం ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాం. కానీ మీరు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఈసారి మాత్రం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని డిపాజిట్లు కూడా లేకుండా ఓడిస్తారు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ చెరువు ఇంకెట్టం మీరు వల్ల కాదు, మీ టైం అయిపోయింది. ఇంకో 10-12 రోజుల లోపల మీరు కూడా తీసేసిన తహసీల్దార్ లెక్కే. కాబట్టి రేపు జనసేన తెలుగుదేశం కలిసి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకొని ఈ చెరువుని మరామతు చేసి రివిటింగ్ వాల్ చేయించి డొంకకి రోడ్డు ఏర్పాటు చేసి ఆనాడు చూపిస్తాం అభివృద్ధి ఎలా ఉంటుందని చెప్పి మీకు. అప్పుడు దాకా వెయిట్ చేయండి సార్, మీ వల్ల కాదు, మీరు చేయలేరు. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక్క క్షణం ఆలోచించండి అయ్యా. ఇప్పటి వరకు కళ్ళు మూసుకుని ఓట్లు వేసారేమో, ఈసారి ఒక్కసారి కళ్ళు తెరిచి ప్రజాప్రభుత్వాన్ని ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై జనసేన.
పంచాయతీ పలుకురువారిపాలెం గ్రామం. నా పేరు చెంచయ్య, జనసేన పార్టీ కార్యకర్తని. గత వర్షానికి ఈ మా ఊరు చెరువు కట్ట సగానికి పైగా తెగిపోయింది. కానీ ఇప్పటి వరకు ఆ రోజు వచ్చి మేము ఇదే విధంగా నిరసన వ్యక్తం చేస్తే ఇప్పటికీ రాకపోవడం చాలా సిగ్గుసేటు. ఎవరైతే ఉన్నారో ఈ వ్యవసాయ శాఖ మంత్రి, రైతుల్ని ఆదుకోవడానికి ఒక వ్యవసాయ శాఖ మంత్రిని నియమిస్తే కనీసం ఇక్కడికి వచ్చి చూడకపోవడం చాలా దురదృష్టకరం. అట్లాంటి మంత్రి ఉన్నాడు మనకు మన నియోజకవర్గంలో. ప్రజలను పట్టించుకునేది పోయేది ఇట్లా మామూలుగా ఇట్లా ఏమైనా దందాలకి రౌడీజాలకి తప్పించి అభివృద్ధికి ఇతను ఏది చేసింది లేదు. నెక్స్ట్ గవర్నమెంట్లో దీన్ని జనసేన తెలుగుదేశం పార్టీ వెంటనే విజయం సాధించిన వెంటనే ఇవన్నీ మేము సాల్వ్ చేసుకుంటామని తెలియజేసుకుంటున్నాం.